V Gold trusted gold buyers. తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకే కొనబడును. మరిన్ని వివరాలకు సంప్రదించండి 77710 77720.
సిఐటికు సంబంధించి ఇప్పుడు అన్ని సంఘాల వాళ్ళు, ఎందుకంటే 29 రాష్ట్రాల్లో కూడా సార్వత్రిక సమ్మె ఎందుకు చేపట్టినామంటే కనీస వేతనం అమలు లేదు. ఈ బీజేపీ ప్రభుత్వం అనేకమైన దుర్మార్గమైన అన్నీ తీసుకొస్తా ఉంది కాబట్టి 4 లేబర్ కోడ్లను రద్దు చేయాలి, కనీస వేతనం 26,000 ఇవ్వాలనేసి, ప్లస్ మళ్ళీ ఈ సంఘంలో ఉన్న వాళ్ళందరూ ఆశా వర్కర్లు, మిడ్ డే మీల్స్ వాళ్ళు, గ్రామ పంచాయతీ వర్కర్స్, అంగన్వాడీ వాళ్ళు మొత్తము దేశవ్యాప్త సమ్మెలో ఈ దౌలతాబాద్ మండలంలో పాల్గొనాలనేసి తెలియజేస్తుంది.
సిద్దిపేట జిల్లా దౌలతాబాద్ మండల కేంద్రంలో సిఐటియు ఆధ్వర్యంలో జూలై 9 జరిగేటువంటి దేశవ్యాప్త సమ్మె కరపత్రం విడుదల చేయడం జరిగింది. ఈ యొక్క సమ్మె ప్రధాన ఉద్దేశం కేంద్రంలో అధికారంలో ఉన్నటువంటి బీజేపీ ప్రభుత్వము కార్మిక వ్యతిరేక విధానాలతోటి 4 లేబర్ కోడ్లు తీసుకొస్తా ఉంది. వారితో పాటు 29 రకాల కార్మిక చట్టాలను దుర్మార్గంగా రద్దు చేస్తూ ఈరోజు కార్మిక హక్కులను పూర్తిగా హరించే పద్ధతిలో కేంద్ర ప్రభుత్వం వ్యవహరిస్తూ ఉంది. వారితో పాటు ఈరోజు కార్మికులు పోరాడి సాధించుకున్నటువంటి సమ్మె హక్కులను కూడా ఈరోజు హరిస్తూ ఉన్నది. కార్మికులను కట్టు బానిసలుగా చేస్తూ కార్పొరేట్ ప్రయోజనాల కోసం ఈరోజు కేంద్ర ప్రభుత్వం అనేక రకాల చట్టాల మార్పుకు పూనుకుంటా ఉంది. ఈ వీటితో పాటు దేశంలో ఉన్నటువంటి కార్మిక హక్కులను హరిస్తూ ఈరోజు మహిళలకు రాత్రిపూట కూడా డ్యూటీలు చేసుకునేటువంటి నిరంకుశ వైఖరికి ఈరోజు కేంద్ర ప్రభుత్వం తెరలేపుతూ ఉంది. వీటన్నిటికీ వ్యతిరేకంగా కార్మిక వ్యతిరేక 4 లేబర్ కోడ్లు రద్దు చేయాలని, కార్మిక హక్కులను యథావిధంగా కొనసాగించాలని, పెరుగుతున్న ధరలకు అనుకూలంగా 26,000 కనీస వేతనాన్ని అమలు చేయాలని చెప్పి దేశవ్యాప్తంగా అన్ని కార్మిక సంఘాల ఆధ్వర్యంలో జూలై 9 తారీఖున జరిగే సమ్మెలో ఈ మండలంలో ఉన్నటువంటి అన్ని వర్గాల కార్మికులు పెద్ద సంఖ్యలో పాల్గొనాలని చెప్పి ఈ సందర్భంగా పిలుపునిస్తా ఉన్నాం.
ఇండియా పాకిస్తాన్ తాజా అప్డేట్స్ కోసం డౌన్లోడ్ చేసుకోండి RTV live app.